క్రీస్తునందు ప్రియమైన వారులారా, ఈ ప్రత్యేకమైనటువంటి సమయంలో ప్రకటన గ్రంథ ధ్యానాలలో మనం ముందుకెళ్తున్నాము. ఈ రోజున ఏడు ముద్రల గురించినటువంటి విషయాలు మనం చర్చించుకుంటున్నాం. అయితే ఏడు ముద్రల్లో అనేటువంటి ఈ యొక్క టాపిక్ మనము ప్రకటన గ్రంథము ఆరో అధ్యాయము మొదటి వచనం మొదలుకొని ప్రకటన గ్రంథము ఎనిమిదో అధ్యాయము మొదటి వచనం వరకు ఈ యొక్క ఏడు ముద్రల వివరణ మనం చూస్తాం. అయితే ఈరోజు ఈ ఏడు ముద్రల వివరణ పూర్తిగా మనము అన్ని ముద్రల గురించి వివరించుకునేటువంటి సమయం మనకు లేకపోవచ్చు. ఈరోజు మరి నా యొక్క ప్రయత్నం ఏంటంటే మొదటి నాలుగు ముద్రల గురించినటువంటి వివరణను మీకు అందచేయాలని నేను ప్రయత్నం చేస్తున్నాను. అయితే ఈ యొక్క ఆరు ఆరో అధ్యాయంలో మనం చూసినట్లయితే మరి ఆరో అధ్యాయంలో ఆల్మోస్ట్ ఆరు ముద్రలకు సంబంధించినటువంటి విషయాలు మనం చూస్తున్నాం. అయితే మరి ఏడవ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు ఏంటంటే ఈ ఆరవ ముద్రకు అదేవిధంగా ఎనిమిదవ అధ్యాయం మొదటి వచనంలో చెప్పబడినటువంటి ఏడవ ముద్రకు మధ్యలో ఒక రెండు ఇంటర్లూడ్స్ ఇంటర్లూడ్స్ అంటారు ఇంగ్లీష్లో, రెండు ఇంటర్లూడ్స్ ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. అంటే మరి ఆరవ ముద్రకు ఏడవ ముద్రకు మధ్యలో ఒక రెండు విషయాలు అక్కడ మరి చొప్పించడం జరిగింది. రెండు విషయాలు అంతరాయం అంతరాయం కలిగే విధంగా లేదంటే మధ్యంగా మధ్యస్థంగా అక్కడ మరి చొప్పించడం జరిగింది. ఆ మధ్యలో వచ్చే విషయాలు అని మనం చెప్పుకోవచ్చు. అయితే మనము ఈ యొక్క ఏడు ఏడు ముద్రలకు ఉన్నటువంటి ముందున్నటువంటి మరి బ్యాక్గ్రౌండ్ మనం చూసినట్లయితే, లేదంటే దాని యొక్క నేపథ్యంలో మనం చూసినట్లయితే, మనము నాలుగవ అధ్యాయంలో మరి దేవుడు సింహాస సింహాసనాసీనుడై స్తుతింపబడుతున్నట్లుగా మనం చూస్తాం. అదేవిధంగా ఐదవ అధ్యాయంలోనికి వచ్చేసరికి మరి యేసు క్రీస్తు ప్రభువారు మరి వధింపబడినటువంటి గొర్రెపిల్లగా జయించి జయం పొందినవాడిగా మనం చూస్తాం. అయితే ఆ యొక్క మరి ముద్రలు కలిగినటువంటి ఆ యొక్క గ్రంథపు చుట్టను మరి ఎవరు కూడా మరి ఇది తెరవడానికి అర్హులు అక్కడ కనబడలేదు. కానీ మరి వధింపబడినటువంటి గొర్రెపిల్ల అయినటువంటి యేసు క్రీస్తు ప్రభువారు అక్కడ మరి అర్హుడుగా మనం మనం చూస్తున్నాం. కాబట్టి యేసు క్రీస్తు ప్రభువారు మరి గొర్రెపిల్ల మరి ఆ యొక్క రూపంలో కనబడుతున్నటువంటి యేసు క్రీస్తు ప్రభువారు ఒక్కొక్క ముద్రను విప్పుతున్నాడు. ఈ యొక్క ముద్రలో ఏముంటుంది, ఈ యొక్క ముద్రల్లో ఉన్నటువంటి రహస్యం ఏంటి, ఈ యొక్క ముద్రలో ఉన్నటువంటి వివరణ ఏమిటి అనే విషయాలు మనం చూద్దాం. అయితే ఈ ముద్రల్లో మరి మనం ఏం చూస్తున్నామంటే కొన్ని సంఘటనలు చూస్తున్నాం, కొన్ని సంఘటనలు, కొన్ని పిక్చర్స్ చూస్తున్నాం. ఒక్కొక్క ముద్ర విప్పబడినప్పుడు కొన్ని పరిస్థితులు మనకు కనబడుతున్నాయి, కొన్ని పిక్చర్స్ మనకు కనబడుతున్నాయి. కాబట్టి అవి ఎప్పుడు జరుగుతాయి, వాటి యొక్క అర్థం ఏంటి, అవి ఎప్పుడు సంభవిస్తాయి అనే విషయాలు మనము చూసుకుందాం. దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. మరి ఈ యొక్క మహత్తరమైనటువంటి బృహత్తరమైనటువంటి ఈ యొక్క ప్రకటన గ్రంథ ధ్యానాల్లో మరి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయకుడుగా ఉండి, మన బోధకుడుగా ఉండి మనల్ని నడిపించునుగాక అని నేను ప్రార్థిస్తుంటున్నాను. దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. అయితే మరి ఈ యొక్క ఆరో అధ్యాయంలో ఆరో అధ్యాయం మొదటి వచనం నుండి మొదలుకొని మరి ఎనిమిదో అధ్యాయము మొదటి వచనం వరకు ఉన్నటువంటి ఈ ఏడు ముద్రల గురించి మనము ధ్యానించుకుంటున్నాం. అయితే మరి మొదటి ముద్ర ఎక్కడ మనకు కనబడుతుందంటే ఆ ప్రకటన గ్రంథము ఆరో అధ్యాయము ఒకటి రెండు వచనాల్లో మనం చూస్తున్నాం. ప్రకటన గ్రంథము ఆరో అధ్యాయము మరి మొదటి రెండు వచనాల్లో మనం చూస్తున్నాం. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. అయితే మరి ఇక్కడ మరి యేసుక్రీస్తు ప్రభువారు గొర్రెపిల్లైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు మొదటి ముద్రను విప్పినప్పుడు మరి మనకేం కనబడుతుందంటే అక్కడ ఒక తెల్లని గుర్రము మనకు కనబడుతుంది. తెల్లని గుర్రం మనకు కనబడుతుంది. ఆ యొక్క మరి రెండు వచనాలు మనం చదువుకుందాం. గొర్రెపిల్ల ఆ ఏడు ముద్రల్లో మొదటి దానిని విప్పినప్పుడు నేను చూడగా ఆ నాలుగు జీవులలో ఒకటి రమ్ము అని ఉరుము వంటి స్వరముతో చెప్పుట వింటిని. మరియు నేను చూడగా ఇదిగో ఒక తెల్లని గుర్రం కనబడెను. దాని మీద ఒకడు విల్లు పట్టుకొని కూర్చుండి ఉండెను. అతనికి ఒక కిరీటం ఇయ్యబడెను. అతడు జయించుచు జయించుటకు బయలు వెళ్ళెను. ఆమేన్. ఇక్కడ మొదటి ముద్ర విప్పినప్పుడు మనం ఏం చూస్తున్నామంటే ఒక తెల్లని గుర్రాన్ని చూస్తున్నాము. ఆ తెల్లని గుర్రం మీద ఒక ఆయన కూర్చొని ఉంటున్నాడు. ఆ ఆయన ఏంటంటే తన యొక్క చేతిలో విల్లు పట్టుకొని ఉంటున్నాడు. అయితే అతనికి ఒక కిరీటం ఉంది. అతడు జయిస్తూ మరి జయిస్తూ ముందుకు వెళ్తున్నట్టుగా మనం చూస్తున్నాం. అయితే ఈ యొక్క ముద్ర యొక్క మర్మం ఏమిటి, అర్థం ఏమిటి, ఈ ముద్రలో ఉన్నటువంటి మరి వ్యక్తి ఎవరు, ఈ యొక్క తెల్లని గుర్రం మీద విల్లు పట్టుకొని జయిస్తూ వెళ్తున్నటువంటి వ్యక్తి ఎవరు? చాలామంది ఏమంటారంటే ఈ యొక్క వ్యక్తి యేసుక్రీస్తు అని చెప్తుంటారు. అయితే మరి యేసుక్రీస్తు ఒకవేళ యేసుక్రీస్తుగా మనం తీసుకున్నట్లయితే మరి తర్వాత ఉన్నటువంటి ముద్రల్లో ఉన్నటువంటి విషయాలు ఏవైతే ఉంటున్నాయో, తర్వాత ముద్రల్లో ఉన్నటువంటి పిక్చర్స్ ఏవైతే ఉంటున్నాయో వాటితో మనము పోల్చి చూసినప్పుడు ఈ యొక్క వ్యక్తి మరి యేసుక్రీస్తు కాదు అని మనకు అర్థమవుతుంది. యేసుక్రీస్తు వారు స్పష్టంగా మనకి ఎక్కడ కనబడతారు తెల్లటి గుర్రం మీద అంటే మరి మనము ప్రకటన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయంలో మనం చూస్తాం.
ప్రకటన గ్రంథము ఇదే ఇదే మరి గ్రంథంలో మనము పంతొమ్మిదవ అధ్యాయంలో మనం చూస్తాం. కానీ ఇక్కడ ఇక్కడ మాత్రము మరి ఉన్నటువంటి ఈ వ్యక్తి వాస్తవంగా మరి ఆయన యేసుక్రీస్తు కాదు అని మనం అర్థం చేసుకోవాలి. మరి ఎవరు అని మనం చూసినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి మరి ఈ వ్యక్తి ఎవరు అని అంటే, ఈ వ్యక్తి మరి ఆ యొక్క మిగతా మిగతా గుర్రాల మీద కనపడేటువంటి వ్యక్తులతో మనం పోల్చి చూసినప్పుడు ఈయన మరి ఒక తీర్పుకు సాదృశ్యంగా కనబడుతున్నాడు. మనము ముందుగా ఉన్నటువంటి యొక్క నాలుగు ముందు నాలుగు మొదటి ముద్రలు మనం చూసినట్లయితే నాలుగు మొదటి ముద్రల్లో నాలుగు గుర్రాలు మనకు కనబడుతున్నాయి. మొదటి గుర్రము తెల్లనిది, రెండవ గుర్రము ఎర్రనిది, మూడవది నల్లనిది, అదేవిధంగా నాలుగవది పాండూర వర్ణము కలిగినటువంటి గుర్రము. కాబట్టి ఇక్కడ ఈ యొక్క గుర్రం మీద ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళ యొక్క మరి వాటితో పాటు మనకు కనబడుతున్నటువంటి వివరణలు లేదంటే పిక్చర్స్ మనం చూసినప్పుడు ఈ నాలుగు కూడా మరి ఒక తీర్పుకు సంబంధించినటువంటి పిక్చర్స్గా మనకు కనబడుతున్నాయి. భూమి మీద జరిగేటువంటి మరి సంభవాలు, భూమి మీద జరిగేటువంటి ఒక రకమైనటువంటి తీర్పులు, లేదంటే మరి నష్టకరమైనటువంటి విషయాలు, లేదంటే బాధాకరమైనటువంటి విషయాలు, పిక్చర్స్ని మనము చూస్తుంటున్నాం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి మరి యేసుక్రీస్తు ప్రభువారు కాదు అని మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మరి ఎర్ర ఏడవ గుర్రం మీద సారీ రెడ్ రెడ్ హార్స్ మీద ఉన్నటువంటి వ్యక్తి కావచ్చు, బ్లాక్ హార్స్ అంటే ఎరుపు రంగులో, అదేవిధంగా నల్ల రంగులో ఉన్నటువంటి మరి గుర్రం మీద ఉన్నటువంటి వ్యక్తులు, అదేవిధంగా పాండుర వర్ణం మీద కనబడుతున్నటువంటి వ్యక్తుల యొక్క వివరణ చూసినట్లయితే మరి అవి కూడా మరి దేవుని తీర్పునకు సంబంధించిన విషయాలు మనకు కనబడుతున్నాయి. కాబట్టి మొదటి గుర్రమును మరి మనము వాటితో పాటే మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి మన కాంటెక్స్ట్లో అర్థం చేసుకోవాలి. మరి కొంతమంది యొక్క అభిప్రాయం ఏమిటి అని అంటే, మరి కొంతమంది బైబిల్ పండితుల యొక్క అభిప్రాయం ఏంటంటే, ఈ యొక్క తెల్లని గుర్రం అనేది సువార్తకు సాదృశ్యంగా ఉన్నది. సువార్త అనేది లోకంలో మరి వ్యాపించడము, దేవుని రాజ్యము ఆ విధంగా విస్తరించడము, మరి సంఘం యొక్క వ్యాప్తి, సువార్త యొక్క మరి సువార్త ఈ విధంగా ఈ లోకంలో మరి వర్ధిల్లడం అనేటువంటి విషయాన్ని కొంతమంది చెప్తుంటారు. ఆ విధంగా మనం అర్థం చేసుకోవడంలో సమస్య మరి లేకపోవచ్చు. కాకపోతే కాంటెక్స్లో మనం చూసినట్లయితే మరి ఈ యొక్క వ్యక్తి మరి చేస్తున్న దాని ప్రకారంగా, ఈ వ్యక్తి యొక్క మరి వివరణ ప్రకారంగా మనం చూసినట్లయితే ఏముంది ఏముంది అని అంటే, ఈ యొక్క మరి పిక్చర్ ఏదైతే ఉందో అది ప్రకటన గ్రంథం ఎనిమిదో అధ్యాయము ఏడవ వచనంలో ఉన్నటువంటి విషయాలతో సరి సరిపోల్చవచ్చు. అయితే ఈ యొక్క మొదటి మరి ముద్ర యొక్క అర్థం ఏంటంటే మరి it's a symbol of international power politics in the form of military conquest. అంటే మరి రాజ్య విస్తరణ గురించి భూరాజులు పరిపాలన మరి ప్రయత్నం చేస్తూ యుద్ధాలు చేస్తూ ముందుకు వెళ్తుంటారు. ఈ యొక్క మరి పవర్ పాలిటిక్స్ అంటే అధికారం కొరకు, రాజ్యాల కొరకు జరిగేటువంటి యుద్ధాలు, అదేవిధంగా మరి ఒక రాజ్యం మీదకి ఒక రాజ్యము లేవడము అనేటువంటి విషయాలు మనం చూస్తున్నాం. అంటే భూమి మీద యుద్ధాలు జరుగుతాయని యేసుక్రీస్తు ప్రభువారు తన రాకడకు ముందు మరి యుద్ధాలు జరుగుతాయని చెప్పాడు. దానికి సాదృశ్యంగా మనము తీసుకోవచ్చు. కాబట్టి ఇవన్నీ కూడా రాజకీయపరమైనటువంటి యుద్ధాలు, రాజకీయపరమైన రాజకీయ రాజకీయపరమైనటువంటి మరి ఆ అస్థిరమైనటువంటి పరిస్థితులు అన్నట్లుగా మనము అర్థం చేసుకోవాలి. తర్వాత రెండవదిగా మరి రెండవ ముద్ర గురించినటువంటి విషయాలు మనం చూసుకుందాం. రెండవ ముద్రలో మనం చూస్తున్నాం ఏంటంటే ఒక ఎర్రని గుర్రమును మనం చూస్తున్నాం. ఆ గుర్రము మీద ఉన్నటువంటి వ్యక్తి ఏ విధంగా ఉన్నాడు అని అంటే మరి ఆ నాలుగవ వచనంలో మనం చూసినట్లయితే ప్రకటన ఆరు నాలుగులో అప్పుడు ఎర్రనిదైన వేరొక గుర్రము బయలు వెళ్ళెను, మనుష్యులు ఒకరినొకడు చంపుకున్నట్లు భూలోకములో సమాధానం లేకుండా చేయుటకు ఈ గుర్రం మీద కూర్చున్న వానికి అధికారం ఇవ్వబడెను, మరియు అతనికి ఒక పెద్ద ఖడ్గం ఇవ్వబడెను. చూసారా, ఇక్కడ ఎర్రని గుర్రం మీద ఉన్నటువంటి మరి వ్యక్తి దేనికి సాదృశ్యంగా ఉన్నాడంటే హింసకు సాదృశ్యంగా మనం చూస్తున్నాం. ఒకరినొకరు చంపుకుంటున్నారు, భూమి మీద సమాధానం లేదు. మరి అక్కడ ఒక ఖడ్గాన్ని మనం చూస్తున్నాం. ఈ ఖడ్గం అనేది మరి హింసకు సాదృశ్యంగా మనం చూస్తున్నాం. అదేవిధంగా ఎరుపు రంగు అనేది మరి ఈ యొక్క రక్తానికి సాదృశ్యంగా మనం చూస్తున్నాం. కాబట్టి భూమి మీద సమాధానము లేకుండా ఒకరినొకరు చంపుకోవడము, ఒకరినొకరు మరి సంహరించుకోవడము, అదేవిధంగా మరి హింస అనేటువంటి విషయాలు మనం చూస్తున్నాం. కాబట్టి మరి భూమి మీద ఉన్నటువంటి సివిల్ వార్ కావచ్చు, అదేవిధంగా భూమి మీద జరుగుతున్నటువంటి హింసలు కావచ్చు, భూమి మీద జరుగుతున్నటువంటి యుద్ధాలు కావచ్చు, ఇవన్నీ కూడా మరి మనకి ఇక్కడ కనబడుతున్నాయి. కాబట్టి ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి అని అంటే మరి పాపం అనేది విస్తరిస్తూ ఉంది, పాపం అనేది పెరుగుతూ ఉంది. కాబట్టి మరి ఆ పాపము ఏ విధంగా అయితే విస్తరిస్తుందో అదే విధంగా మరి దేవుని యొక్క తీర్పులు కూడా భూమి మీదకి రావడం మనం చూస్తున్నాం. అయితే ఈ సంఘటనలు ఎక్కడ జరుగుతున్నాయని మనం అడిగినట్లయితే ఈ సంఘటనలన్నీ కూడా మరి ఏదో ఏడేళ్ల శ్రమల కాలంలో జరుగుతున్నాయి అని అనుకోనకూడదు. ఈ సంఘటనలన్నీ కూడా ఎక్కడ ఎక్కడ జరుగుతున్నాయంటే, ఎప్పుడు జరుగుతున్నాయంటే సంఘ కాలంలో జరుగుతూ జరగడం మనం చూస్తున్నాం. ఈ విషయాలన్నీ కూడా మరి మనం చరిత్రలో ఇవన్నీ జరుగు జరుగుతూ వచ్చాయి. మన కళ్ళ ముందు ఇవన్నీ కూడా జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి ఇది కేవలము ఏడు సంవత్సరాల శ్రమల కాలంలో జరుగుతాయని అనుకోవడానికి లేదు. ఎందుకంటే మరి ఆ ప్రకటన గ్రంథము నాలుగో అధ్యాయం మొదటి వచనం నుండి మొదలుకొని మరి పంతొమ్మిదవ అధ్యాయం వరకు, అంటే క్రీస్తు రాకడ వరకు ఉన్నటువంటి విషయాలన్నీ కూడా కేవలము ఏడు సంవత్సరాల శ్రమల కాలంలో లేదంటే మూడు సంవత్సరాల శ్రమల కాలంలో జరుగుతాయని మనం అనుకోవడానికి లేదు. కానీ ఇదంతా కూడా సంఘ కాలంలో జరిగేటువంటి సంభవాల గురించినటువంటి వివరణ అని మనము అర్థం చేసుకోవాలి. తర్వాత మూడవ ముద్రలోనికి మనం వెళ్దాం. మూడవ ముద్రలో మనం చూసినట్లయితే అక్కడ మనం ఏం చూస్తున్నామంటే మరి ఒక నల్లని గుర్రం మనకు కనబడతా ఉంది. దాని మీద ఒకడు త్రాసు చేత పట్టుకుని కూర్చుని ఉన్నాడు. మరి నల్లని గుర్రము మీద ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ యొక్క వ్యక్తి చేతిలో ఒక త్రాసు ఉంది. అయితే మరి అక్కడ ఇంకేం చూస్తున్నామంటే ఒక దేనారంనకు సేరు గోధుమలంట, అదేవిధంగా ఒక దేనారంనకు మూడు సేర్ల యవలంట, అదేవిధంగా నూనెను ద్రాక్షరసమును పాడు చేయవద్దు అని ఆ నాలుగు జీవుల మధ్య ఒక స్వరం పలికినట్టు నాకు వినబడింది. ఇక్కడ మేము ఏం చూస్తున్నామంటే మరి ఆర్థిక మాంద్యాన్ని మనం చూస్తున్నాం. ఇక్కడ వ్యాపార వ్యాపారానికి సంబంధించినటువంటి ఒక చిత్రాన్ని మనం చూస్తున్నాం. అక్కడ మరి ఆ యొక్క వ్యక్తి చేతిలో ఒక త్రాసు ఉంది. నల్లని గుర్రం మీద ఉన్నటువంటి వ్యక్తి చేతిలో ఒక త్రాసు ఉంది. అయితే దేనారంనకు ఒక సేరు గోధుమలు అంట. అంటే దేనారం అంటే ఒక దినము పనికి ఇచ్చేటువంటి వేతనం, ఒక దినమునకు ఇచ్చేటువంటి పనికి పని చేసిన వ్యక్తికి ఇచ్చేటువంటి వేతనం. ఒక రోజంతా కష్టపడితే ఒక్క సేరు గోధుమలు మాత్రమే వస్తున్నాయి, కొనగలుగుతున్నారు. అంటే కనీసము తన కుటుంబాన్ని కూడా పూర్తిగా పోషించుకోవడానికి సరిపోని మరి పరిస్థితులు అక్కడ మనం చూస్తున్నాం. ఒక రోజంతా కష్టపడితే ఒక నలుగురు ఐదుగురు ఉన్నటువంటి ఒక కుటుంబ సభ్యులకు సరిపోయే భోజనం కూడా సంపాదించుకోలేకపోతున్నారు. అదేవిధంగా దేనారంనకు మూడు సేర్లు యవలుంట. మరి ఈ యొక్క యవలు మరి కొంచెము తక్కువ ధరకు సంబంధించినటువంటి వస్తువులు, తినుబండ మరి ఆ యొక్క ధాన్యం అని మనం చెప్పవచ్చు. అయితే మరి ఇక్కడ మనం చూస్తున్నాము ఒక దేనారానికి మూడు సేర్లు యవలు మాత్రమే వస్తున్నాయి. గోధుమలేమో ఒక సేరు మాత్రమే వస్తుంది. అదేవిధంగా మరి మూడు సేర్ల యవలు మాత్రమే వస్తున్నాయి. ఇక్కడ మనకి ఏం అర్థమవుతుంది అంటే ఆర్థిక మాంద్యాన్ని మనం చూస్తున్నాం. ఇక్కడ మనం ఏం చూస్తున్నామంటే కరువును మనం చూస్తున్నాం. మరి అదేవిధంగా ఈ యొక్క లోకంలో ఒకరి మీద ఒకరు మరి ఏ విధమైనటువంటి అన్యాయాన్ని ప్రదర్శిస్తున్నారు అనేటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం. It's a picture of famine, inflammation and injustice. అంటే ఈ యొక్క ముద్రలో మనం ఏం చూస్తున్నామంటే మరి కరువును మనం చూస్తున్నాము, ఆర్థిక మాంద్యాన్ని మనం చూస్తున్నాము, అదేవిధంగా అన్యాయమైనటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. అంటే ధన ధనవంతులు ధనవంతులుగానే అవుతున్నారు, బీదవాళ్ళు బీదవాళ్ళుగానే మరి మిగిలిపోతుంటున్నారు. కాబట్టి కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే మరికొంతమంది మరి నూనెను ద్రాక్షరసాన్ని విస్తారంగా వాళ్ళు వేస్ట్ చేస్తున్నారు. అందుకే ఇక్కడ అంటున్నాడు, నూనెను ద్రాక్షరసంను మీరు మరి పాడు చేయకండి అనేటువంటి మాట మనం చూస్తున్నాం. ధనవంతుడు చాలా విలాసవంతంగా సంతోషంగా ఉన్నాడు, కానీ మరి దరిద్రులైతే మరి తిండి కోసం కూడా బాధపడేటువంటి పరిస్థితులు మనము చూస్తున్నాం. దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. తర్వాత నాలుగవ ముద్ర గురించినటువంటి వివరాలు మనం చూసుకుందాం. నాలుగవ ముద్ర విప్పినప్పుడు జరిగినటువంటి విషయం ఏంటంటే, ఇదిగో నేను చూడగా పాండూర వర్ణం గల గుర్రము నాకు కనబడిన, ఎనిమిదవ వచనం. దాని మీద కూర్చున్న వాని పేరు మృత్యు అంట. పాతాళము వానిని వెంబడించిందంట. ఖడ్గం వలనను, కరువు వలనను, అదేవిధంగా మరణం వలనను, భూమిలో నుండి క్రూర మృగముల వలన భూనివాసులను చంపుటకు భూమి యొక్క నాలుగవ భాగం పైన వానికి అధికారం ఇవ్వబడినట్లుగా మనం చూస్తున్నాం. మరి నాలుగవ గుర్రము ఏంటి అని అంటే నల్లని గుర్రము. ఆ నల్లని పాండూర వర్ణం గల మరి గుర్రాన్ని మనం చూస్తున్నాము. నాలుగవ గుర్రము ఆ యొక్క నా ఆ పాండుర వర్ణము కలిగినటువంటి గుర్రం మీద కూర్చున్నటువంటి వ్యక్తి పేరంట మృత్యు అంట. దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. మృత్యు అంట. ఇక్కడ ఏం జరుగుతుంది నాలుగో ముద్రలో మరి మనం చూస్తున్నటువంటి విషయాలు ఏంటి? ఇక్కడ మనం చూస్తున్నట్లయితే మరి చాలా రకాలైనటువంటి మరి ఆ విపత్తులు జరుగుతున్నాయి. ప్రకృతి విపత్తులు కావచ్చు, మరి రకరకాలైనటువంటి మరణకరమైనటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. ఇక్కడ మనం చూస్తున్నట్లయితే నాలుగవ వంతు అనేటువంటి మాట మనము చూస్తున్నాం. ఆ యొక్క మృత్యు అనేటువంటి వ్యక్తికి ఏం అధికారం ఉంది అని అంటే భూనివాసులను చంపడానికి, అంటే నాలుగవ భాగము మనుషులను చంపడానికి అధికారం ఇవ్వబడింది. అంటే నాలుగవ భాగం అంటే మనం దాన్ని లిటరల్గా తీసుకోకూడదు, కానీ మరి ఒక లిమిటెడ్ ఒక సంఖ్య కలిగినటువంటి జనాలను, మనుషులను చంపుటకు ఆ వ్యక్తికి అధికారం ఇవ్వబడినట్లుగా మనము చూ అయితే ఇక్కడ మరి హత్యలు మనం చూస్తున్నాం, అదేవిధంగా అంటువ్యాధులు మనం చూస్తున్నాం, అదేవిధంగా మరి క్రూరమృగాలు వచ్చేసి మరి ప్రజల మీద పడి చంపేయడం మనం చూస్తున్నాం. అదేవిధంగా మనం చూసినట్లయితే ప్రకృతి వైపరీత్యాలు మనం చూస్తున్నాం. ఈ యొక్క విషయాలన్నీ కూడా మరి మనము ఇర్మియా గ్రంథంలో కూడా మనము చూడవచ్చు. ఇర్మియా గ్రంథము పద్నాలుగో అధ్యాయము ఒకటో వచనము, అదేవిధంగా పదిహేనవ వచనము, ఇర్మియా గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఏడవ వచనము, ఇరవై నాలుగో అధ్యాయం పదవ వచనము, ఇరవై తొమ్మిది అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు, అదేవిధంగా నలభై రెండవ అధ్యాయము పదిహేడవ వచనము, నలభై మూడవ అధ్యాయము పదకొండవ వచనంలో కూడా మనము చూ చూస్తుంటున్నాం. అయితే మరి ఇవన్నీ కేవలము అన్యజనులకు మాత్రమే సంభవిస్తాయా? ఇవి మరి క్రైస్తవులకు కూడా, విశ్వాసులకు కూడా, అనగా పరిశుద్ధులకు కూడా సంభవించే అవకాశం ఉందా అని మనం అడిగినట్లయితే కొంత మట్టుకు మరి ఈ యొక్క విషయాలను బట్టి మరి పరిశుద్ధులైనటువంటి వారు, విశ్వాసులు కూడా మరి కొంత మట్టుకు నష్టపోయే అవకాశము ఉంటుంది. ఎందుకంటే మనం పాపలోకంలో జీవిస్తుంటున్నాం. కాబట్టి ఈ యొక్క నాలుగు మరి సంఘటనలు లేదంటే మరి సంభవాలు ఏవైతే ఉంటున్నాయో ఇవి ఎప్పుడు జరుగుతాయి అని మనము మనం ప్రశ్నించినట్లయితే ఇవి మరి ఏడు సంవత్సరాల శ్రమల కాలం అని ఎవరైతే మరి చెప్తూ ఉంటున్నారో ఏడు సంవత్సర ఏడు సంవత్సరాల శ్రమల కాలంలో ఇవి జరుగుతాయని మరి అప్పుడు అప్పుడు మాత్రమే ఇది జరుగుతాయని అనుకోవడానికి లేదు. వాస్తవంగా ఏడు సంవత్సరాల శ్రమల కాలం అనేది మరి కేవలము సాదృశ్య రూపకంగా చెప్పబడినటువంటి మాట. కాబట్టి ఈ యొక్క మరి తీర్పులు కావచ్చు, ఈ యొక్క బాధాకరమైనటువంటి పరిస్థితులు కావచ్చు, భూమి మీద మరి ఎప్పుడు సంభవిస్తాయంటే సంఘకాలంలోనే సంభవిస్తాయి. సంఘకాలంలో ఇవన్నీ కూడా జరగడం మనం చూస్తూనే ఉంటున్నాము. సంఘకాలంలో ఈ విధంగా మరి ఒకరినొకరు చంపుకోవడం, ఒకరినొకరు మరి ఒకరి పట్ల ఒకరు అన్యాయంగా ప్రవర్తించడం, అదేవిధంగా రకరకాలైనటువంటి మరి మరణకరమైనటువంటి పరిస్థితులు, బాధాకరమైనటువంటి పరిస్థితులు, కరువులు, యుద్ధాలు, అహింస, ఇవన్నీ మరి హింస, అహింస కాదు హింస, ఇవన్నీ కూడా మనము చూస్తుంటున్నాం. కాబట్టి ఈ నాలుగు ముద్రల గురించి ఈరోజు మనం మాట్లాడుకుంటున్నాము. ముఖ్యమైనటువంటి విషయాన్ని ఇక్కడ మనం ఏం గ్రహించాలంటే ఈ యొక్క నాలుగు ముద్రల్లో మనం చూస్తున్నటువంటి సంభవాలు సంఘకాలంలో జరిగేటువంటి విషయాలు. అనగా యేసు క్రీస్తు ప్రభువారు మరి వచ్చినటువంటి మరి మొదటి మొదటిసారి వచ్చినటువంటి కాలం మొదలుకొని ఆయన రెండవ రాకడ వరకు ఉన్నటువంటి ఈ కాలం అంతటిని మనము సంఘకాలము అని పిలుస్తాం. కాబట్టి ఆ సంఘకాలంలోనే ఇవన్నీ విషయాలు కూడా జరుగుతూ ఉన్నాయి. ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయం మొదలుకొని పంతొమ్మిదవ అధ్యాయం వరకు యేసుక్రీస్తు ప్రభువారు తెల్లటి గుర్రం మీద మరి ఆయన మరి ఆయన రావడం మనం ఎక్కడైతే చూస్తామో అప్పటి వరకు ఉన్నటువంటి విషయాలన్నీ కూడా సంఘకాలం అంతటికీ సంబంధించినటువంటి విషయాలు. ఇది కేవలం ఏదో ఏడు సంవత్సరాలకు మూడు సంవత్సరాలకు సంబంధించినటువంటి విషయాలు కాదు. ఈ యొక్క భూమి మీద జరిగేటువంటి మరి రాజకీయ పరిస్థితులు, అదేవిధంగా మతపరమైనటువంటి పరిస్థితులు, అదేవిధంగా మరి రకరకాలైనటువంటి భౌగోళిక పరిస్థితులు, మరి మా సామాజిక పరిస్థితులు, ఇవన్నీ కూడా మనము చూడ చూ చూడబోతున్నాం. అవన్నీ కూడా కళ్ళకు మరి కట్టినట్టుగా మనం చూడబోతున్నాం. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈరోజు ఈరోజు మనము నాలుగు మరి ముద్రల గురించినటువంటి రహస్యాన్ని లేదంటే మర్మాన్ని మనం ఇక్కడ చూస్తున్నాము. ఇవి ఎంత మాత్రం కూడా మర్మము కాదు. ఇవన్నీ కూడా సంఘకాలంలో జరిగేటువంటి విషయాలు అనేటువంటి విషయాన్ని మనం గ్రహించము గ్రహించవలసి ఉంటుంది. కాబట్టి దేవుడు మరి ఈ యొక్క సత్యమును మనందరికీ కూడా విషదపరిచి మనని మనల్ని సత్యంలోనికి, సర్వసత్యంలోనికి నడిపించును గాక. మరి మన యొక్క బాధ్యత ఏమిటనంటే, ఈ లోకంలో రకరకాల పరిస్థితుల గుండా మనం వెళ్తున్నప్పుడు మనం యేసు వైపు చూడాలి. మనం యేసయ్య వాగ్దానాలను మనము పట్టుకొని మనం స్థిరంగా ఉండాలి. మరి ఆ విధంగా మనం క్రీస్తు యొక్క సాక్షులంగా ఈ లోకంలో నిలబడాలి. మరి సత్యానికి సాక్షులంగా మనము ఈ లోకంలో నిలబడి క్రీస్తు యొక్క సాధనములుగా మనం వాడబడదుము గాక. దేవుడి యొక్క వాక్యమును దీవించును గాక. God bless you.